గుండెనిండా గుడి గంటలు సీరియల్ హీరో బాలు అలియాస్ విష్ణుకాంత్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తమిళ నటుడైనా చూడ్డానికి అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు అబ్బాయిలాగే ఉంటాడు. ఈ సీరియల్లో బాలు నటన చూసిన తర్వాత ఈ అబ్బాయి మనోడే, మన తెలుగువాడే అంటూ ఫిక్స్ అయిపోయారన్న సంగతి మనకు తెలిసిందే. అయితే అంతలాగా ఆ పాత్రను ఓన్ చేసుకున్నాడు. అందుకే విష్ణుకాంత్ కూడా తెలుగు వాళ్ళు ప్రేక్షకులు మాత్రమే కాదు, నా ఫ్యామిలీ అంటూ తెలుగు ఫ్యామిలీలో కలిసిపోతున్నాడు. అయితే విష్ణుకాంత్ తమిళనాడులో సాధారణ మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వచ్చినవాడు. మగ్గం నేయడం వీరి వృత్తి. విష్ణుకాంత్ కూడా మగ్గం నేస్తూ తండ్రి అన్నలకు సహాయంగా ఉంటూనే జాబ్ చేసుకుంటూ ఉండేవాడు. ఇంజనీరింగ్ పూర్తి చేసి IT ఉద్యోగంలో కొన్నాళ్ల పాటు చేసిన తర్వాత విష్ణుకాంత్ తమిళ సీరియల్స్లో నటించాడు. ఆ టైంలో ఒక సీరియల్ హీరోయిన్తో ప్రేమలో పడి పెళ్ళైన 2 నెలలకే ఆమెతో విడాకులు తీసుకుని తమిళ మీడియాకు తను దూరంగా ఉంటూ అప్పట్లో సెన్సేషనల్ టాక్గా మారిపోయాడు. అయితే అసలు వీళ్ళిద్దరి మధ్య విడాకులు ఎందుకని జరిగింది అనేది కనుక చూసుకున్నట్టయితే దీని వెనకాల చాలా పెద్ద స్టోరీ ఉంది. అయితే విష్ణుకాంత్ తనని మానసికంగా శారీరకంగా హింసించాడని ఒక వర్షన్, అంటే ఈ అమ్మాయి చెప్తుంటే, విష్ణుకాంత్ మాజీ భార్య చెప్తుంటే, తనకి వేరే అబ్బాయితో సత్సంబంధాలు ఉన్నాయని, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా తన ప్రేమలోనే నిమగ్నమయ్యి నన్ను అసలు పట్టించుకోలేదు అంటూ విష్ణుకాంత్ చెప్తున్నాడు. అయితే ప్రేమ పెళ్లిని ఎంత హడావిడిగా జరిపించుకున్నారో ఆ తర్వాత వీళ్ళ విడాకులు కూడా అంతే హడావిడిగా జరిగిపోయాయి. పెళ్ళైన కొద్ది రోజులకే వీళ్ళ మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకుంటున్నట్టు ప్రకటించారు. వీళ్ళిద్దరూ చనువుగా ఉన్న ఫోటోలతో పాటు ప్రేమ పెళ్లి వీడియోలను కూడా తమ అకౌంట్స్ నుంచి డిలీట్ చేసుకున్నారు విష్ణుకాంత్ సంయుక్త. పెళ్ళైన 2 నెలలకు విడాకులు రావాల్సిన అవసరం ఏంటి అంటే, మౌనంగా ఉంటే ఎఫైర్స్ అనేవి నిజమైన ప్రేమను ఫేక్గా మార్చేస్తుంటాయి. నో మోర్ సైలెన్స్ అంటూ పోస్ట్ పెట్టారు. దానికి కౌంటర్గా, ఒక మహిళను శక్తివంతంగా ఎదుర్కోలేనప్పుడే ఇలాంటి నిందలు వేస్తుంటారు, ఫేక్ లవ్, ఫేక్ లవర్స్. అయినా ఇది కొత్త జీవితానికి ఆరంభం, ఎన్ని నిందలు పడ్డా దృఢంగా ముందుకు వెళ్తానంటూ పోస్ట్ పెట్టింది. ఆ తర్వాత వీరిద్దరూ సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా ఒకరి మీద ఒకరు నిందలేసుకుంటూ ఉంటారన్నమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే అసలు ఏం జరిగింది అంటే, సంయుక్తకి పెళ్లికి ముందు తమిళ ఆర్జే రవిని ప్రేమించింది. విజే అంటే వీడియో జాకీ యాంకర్ అనుకోవచ్చు. తనతో పెళ్ళైన తర్వాత కూడా విజే రవితో ఎఫ్ఐఆర్ కంటిన్యూ చేసిందని ఆరోపించాడు విష్ణుకాంత్. ఆమె విజే రవిని మర్చిపోలేకపోవడం వల్లే తాము విడాకులు తీసుకున్నామని కారణం చెప్పాడు. దీంతో అప్పట్లో అది చాలా సెన్సేషనల్ వార్త అయింది. దీనిపైన సంయుక్త కూడా ఘాటుగా స్పందించింది. తనని శారీరకంగా మానసికంగా హింసించాడని, అతను చెప్పినట్టు చేయకపోతే కొట్టేవాడంటూ షాకింగ్ విషయాలను బయటపెట్టింది. తనకి క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తూ తన కుటుంబ సభ్యుల గురించి చెడుగా మాట్లాడేవాళ్ళు అంటూ కన్నీటి పర్యంతంతో గుక్కపెట్టి ఏడ్చేసింది. 4 గోడల మధ్య ఏం జరిగిందో వాళ్ళకే తెలియాలి, కానీ వీళ్ళు మాత్రం ఒకరినొకళ్ళైతే ఈ రకంగా చెప్పుకున్నారు. ఇంకా చాలా విషయాలైతే బయటకు వచ్చాయి. కానీ 2 నెలలకే వీళ్ళిద్దరు విడిపోవడం, అప్పటి నుంచి విష్ణుకాంత్ సింగిల్ బ్యాచిలర్గా ఉండడమే జరిగింది.